చంద్రశేఖర్ వయసులో దాదాపు 5 దశాబ్దాలు 50 సంవత్సరాల పాటు విప్లవోద్యమంలో ఉన్నాడు. అనేక ఆటుపోట్లని ఎదుర్కొన్నాడు. చిన్నతనంలోనే వాళ్ళ రాయల వెంకటనారాయణ గారు, పెదనాన్నగారైనటువంటి రాయల వెంకటనారాయణ గారు, వాళ్ళ అన్నగారైనటువంటి రాయల సుభాష్ చంద్రబోస్ గారు అందించినటువంటి స్ఫూర్తితోటి చదువుతున్నటువంటి డిగ్రీ చదువును వదిలిపెట్టి ఉద్యమ బాట పట్టాడు. కేవలం 18 సంవత్సరాల వయసులోనే పోలీసు కాల్పుల్ని ఎదుర్కొని ధైర్యంగా నిలబడ్డాడు. తన పక్కన ఉన్నటువంటి ఒక కామ్రేడ్ చనిపోయినా కానీ తను ఎలాంటి భయానికి లోను కాకుండా చిన్నతనంలోనే అలాంటి ఎదురు కాల్పుల్లో ధైర్యంగా నిలబడ్డాడు. ఆ తర్వాత ఉద్యమ అవసరాల రీత్యా మైదాన ప్రాంత ఉద్యమ విస్తరణలో భాగంగా నువ్వు ఖమ్మం జిల్లా వెళ్ళి పనిచేయాలంటే పార్టీ చెప్తే ఎక్కడికి చెప్తే అక్కడికి దాదాపు ఖమ్మం కానివ్వండి, తర్వాత అశ్వరాపురం కానివ్వండి, ఆ తర్వాత హైదరాబాదు, ఇల్లందు, మహబూబాదు, ఇట్లా పార్టీ ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళి పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ చంద్రశేఖర్. కానీ అట్లా ఎన్నో ఆటుపోట్లని ఎన్నో కష్ట సమయాల్లో ధైర్యంగా నిలబడినటువంటి కామ్రేడ్ చంద్రశేఖర్ ఇట్లా క్షణికావేశంలో ఇట్లా ఆత్మహత్యకు పాల్పడడం అనేటటువంటిది మన పార్టీ శ్రేణులని, కార్యకర్తల్ని, అభిమానుల్ని, కుటుంబాన్ని, బంధువులని, తన ఆప్తులని, దగ్గర వాళ్ళని, తన స్నేహితులని అందరినీ దుఃఖసాగరంలో ముంచేసి మనకు దూరం కావడం అనేటటువంటిది విచారకరమైనటువంటిది, విషాదకరమైనటువంటిది. అయినా మనం అందరం కూడా చంద్రశేఖర్ ఈ 50 సంవత్సరాల్లో తాను చూపించినటువంటి పట్టుదల కానివ్వండి, తను చూపించినటువంటి అంకిత భావం కానివ్వండి, తను చూపించినటువంటి ధైర్య సాహసాలు కానివ్వండి, ఎంతో ఆదర్శమైనటువంటివి. వాటన్నిటినీ మనం అందరం కూడా అనుసరించాల్సినటువంటి అవసరం, ఆచరించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆయన ఏ ఆశయం కోసమైతే తన జీవితంలో 50 సంవత్సరాల పాటు పాటుపడ్డాడో ఆ ఆశయాన్ని పరిపూర్తి చేయడంలో మనం అందరం కూడా కంకణబద్ధులం కావలసినటువంటి అవసరం ఉంది. అట్లా మనమందరం కూడా ఈ సందర్భంలో అట్లా ప్రతిజ్ఞ చేసుకుందామని.